ఇది ప్రథమ ప్రదర్శన. గుణమణి మహేష్, తాడూరు, అచ్చంపేట.
నేను పిలుస్తాను, ఇలా ఉండ కొట్ట ఎట్లా పండి ఎట్లా కాడ బాలా బాలా పిలుస్తాడు, బాలా పిలుస్తాడు, బాలా నెంబర్ రేపుతాడు, నెంబర్ మన బాలా.
రండి మీరు ఇటు రాండి అన్న.
గుణమణి మహేష్, ప్రథమ ప్రదర్శన, తాడూరు, అచ్చంపేట మండలం. పుట్ట శివ అవసరం కూడా మీరు కూడా సిద్ధంగా ఉండాలి సార్. దీని తర్వాత గున్న ఆనందరెడ్డి, గంగమ్మ రంగాపూర్, వంగూరు మండలము, కల్వకుర్తి తాలూకా, మీరు కూడా సిద్ధంగా ఉండండి సార్. ఈ ప్రదర్శన అయిపోకముందే ఐదు నిమిషాల ముందే కాడి కట్టుకుని కోర్టు అవతలకి రావాలి. అవసరం కుంట పుట్ట శివ, మరీ మరి చెప్తున్నాను, సమయం లేదు. మీరు కాడి కట్టుకుని సిద్ధంగా రండి. ఒక ఐదు నిమిషాల ముందే ఉండాలి.
వస్తుందే.
కర్ణాటక రావాలయ్యా, బెంగళూరు వాస్తవ్యులు తాడూరు
పుల్జాల.
పుంజాల కరుణాకర్ అంట. గుణమణి మహేష్, తాడూరు, అచ్చంపేట మండలం, నాగర్కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
గుణమోని మహేష్, తాడూరు గ్రామము, అచ్చంపేట మండలము, నాగర్ కర్నూలు జిల్లా. ఇది పదవ ప్రదర్శన. ఇప్పటి వరకు జరిగినటువంటి తొమ్మిది ప్రదర్శనలో ప్రథమ స్థానంలో చరణ్ తేజ్ అండ్ శివ కంబైన్ జోడి, పర్వతాపురం, పెద్ద కొత్తపల్లి. కేవలం పదిహేను నిమిషాల్లో మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది అడుగులు లాగి ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాడు.
తీ తీ తీ
రెండవ స్థానంలో బోడ భాస్కర్, దాసుపల్లి వాస్తవ్యం.
కుదరా
కేవలం పదిహేను నిమిషాల్లో మూడు వేల మూడు వందల యాభై ఏడు పాయింట్ పది అడుగులు లాగి రెండో స్థానంలో కొనసాగుతున్నాడు.
ఏడుకోతావు బయట.
మూడో స్థానంలో
పూజారి బాలస్వామి గారు రెండవ స్థానంలో ఉన్నారు.
తాడిపత్రి కుర్మయ్య గారు మూడు వేల రెండు వందల డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది అడుగులు. ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లు. రెండు రౌండ్లు పూర్తయినాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చరణ్ తేజ గారి కన్నా రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు. గురమోని మహేష్, తాడూరు గ్రామము, నా అచ్చంపేట మండలం.
మంచిది మంచిది కూడా ఎటు తీస్తున్నావు?
ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లకి రెండు రౌండ్లు పూర్తి చేసుకున్నాడు. తర్వాతి ప్రసవానికి సిద్ధంగా ఉండాలి సార్. పుట్ట శివ, హౌసలికుంట, లింగాల మండలము, అచ్చంపేట తాలూకా.
రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు. మూడు రౌండ్లు పూర్తి చేస్తున్నారు. నాలుగో రౌండ్కు సిద్ధమవుతున్నారు. మూడు రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చరణ్ తేజ గారి కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు. పుట్ట శివ గారు, పుట్ట శివ గారు మీ ఎద్దులను సిద్ధం చేసుకుని కాడి కట్టుకుని గ్రౌండ్ దగ్గరికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
ఎందుకన్నా వాటంగా ఉంది అదే పోతున్నది చూడడానికి అదే వాటంగా.
మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు. నాలుగు రౌండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ రౌండ్కు బయలుదేరుతున్నారు గుణముని మహేష్, తాడూరు వాస్తవ్యులు. నాలుగు రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చరణ్ తేజ గారి కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు.
పడతలేదు ఇదే రెండు పడితే వాళ్ళ మాట వింటారా మన మాట?
నాలుగు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్కు బయలుదేరుతున్నాడు. ఐదు రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చరణ్ తేజ గారి కన్నా ముప్పై సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్కు బయలుదేరుతున్నాడు గుణముని మహేష్.
కొంచెం తీసి యాడ వేసినా బాగుంటుంది.
ఐదు నిమిషాల యాభై సెకండ్లు. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ కు సిద్ధమవుతున్నాడు. ఆరు రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చరణ్ తేజ గారి కన్నా నలభై సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు.
జరుపు జరగను పెద్దమ్మ జరుగు.
ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లు. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ కు బయలుదేరుతున్నాడు గుణమణి మహేష్. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చరణ్ తేజ గారి ఎద్దుల కన్నా ఎనిమిది రౌండ్లు పూర్తయ్యేసరికి రెండు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు. ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లు పూర్తయింది. ఎనిమిది రౌండ్లు పూర్తయినాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చరణ్ తేజ గారి ఎద్దుల కన్నా ఎనిమిది రౌండ్లు పూర్తయ్యేసరికి రెండు సెకండ్లు వెనకంజలు కొనసాగుతున్నాడు.
పోతే ఉంది ఇది.
పుట్ట శివ అవసలికుంట, లింగాల మండలం, మీరు సిద్ధంగా ఉండాలి సార్. దాని తర్వాత గున్న ఆనందరెడ్డి, ఎల్లమ్మ రంగాపూర్, వంగూరు మండలం, కల్వకుర్తి తాలూకా, మీరు సిద్ధంగా ఉండాలి సార్.
ఏనా కొంచెం జరగండి.
కొంచెం లోపలికనే ఉండే.
హలో, తొమ్మిది నిమిషాల పదకొండు సెకండ్లకి తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్కు బయలుదేరుచున్నాడు గుణమోని మహేష్. మీకున్నటువంటి సమయము ఇంకా పది నిమిషాలు. పది నిమిషాల ఇరవై మూడు సెకండ్లు. పది రౌండ్లు పూర్తయినాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చరణ్ తేజ గారి ఎద్దుల కన్నా పది రౌండ్లు పూర్తయ్యేసరికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. పోవాలి పోవాలి. పది నిమిషాల ఇరవై మూడు సెకండ్లు. పది రౌండ్లు పూర్తి చేసుకున్నాడు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చరణ్ తేజ గారి ఎద్దుల కన్నా మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. మీకున్నటువంటి సమయము కేవలం నాలుగు నిమిషాలు మాత్రమే.
ఏయ్, అమ్మా జరగండి అయ్యా.
పదకొండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు. పదకొండు రౌండ్లు పూర్తయినాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చరణ్ తేజ గారి ఎద్దుల కన్నా పదకొండు రౌండ్లు పూర్తయ్యేసరికి పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు.
మీకున్నటువంటి సమయము కేవలం మూడు నిమిషాలు మాత్రమే. మూడు నిమిషాల్లో ఈ చివరకు వచ్చి ఆ చివరకు పోయి నూట ఎనభై తొమ్మిది అడుగులు లాగితే రెండో స్థానంలోకి వస్తారు. రెండు వందల అడుగులు లాగితే ప్రథమ స్థానంలోకి వస్తారు. మీకున్నటువంటి సమయము రెండు నిమిషాల నలభై సెకండ్లు.
వచ్చి మళ్ళీ ఆడికి పోవాలి. అది
పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు. పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లకి పన్నెండు రౌండ్ పూర్తి చేసుకొని పదమూడవ రౌండ్కు బయలుదేరుతున్నారు. మీకు ఇంకా రెండు నిమిషాల సమయం ఉంది. రెండు నిమిషాల సమయంలో ఆ చివరకు పోయి రెండు వందల నలభై ఐదు అడుగులు లాగాలి. కేవలం రెండు నిమిషాలు మాత్రమే. కేవలం రెండు నిమిషాలు మాత్రమే. నిమిషమున్నర మాత్రమే ఉంది. నిమిషమున్నర మాత్రమే ఉంది.
అరే పందెం మన పందెంలో గొప్ప మాట్లాడమని చెప్పి
ఇక్కడికి రావాలి మరి.
ఒక్క నిమిషం ఉంది. రెండు వందల అడుగులు లాగాలి. ఒక్క నిమిషం ఉంది. రెండు వందల అడుగులు లాగాలి. ఒక్క నిమిషం ఉంది. ఒక్క నిమిషం ఉంది. రెండు వందల అడుగులు లాగాలి. నలభై సెకండ్లు మాత్రమే ఉంది. నలభై సెకండ్లు మాత్రమే ఉంది. రెండు వందల అడుగులు లాగాలి. పది సెకండ్లు, పది సెకండ్లు, పది సెకండ్లు.
తిప్పని రాకు.
పద్నాలుగు పట్ల కరెక్ట్.
చంద్రన్న ఇద్దరు ఒకసారి పోతున్నా మరి. ఇక్కడ చూడు చంద్రనా, ఓ చంద్రనా ఇక్కడ చూడు. ఇద్దరు చేతి చేతి
ప్రస్తుతానికైతే గుణపని మహేష్, తాడూరు గ్రామము, అచ్చంపేట మండలం, కేవలం పదిహేను నిమిషాల్లో మూడు వేల ఐదు వందల అడుగులు లాగి ప్రథమ స్థానంలోకి వచ్చేసినాడు.
నిలబడి ఓకే.
ప్రస్తుతానికైతే ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాడు. చరణ్ తేజ్ అకాడమీ నుంచి ముప్పై వేలు.